నిజామాబాద్ జిల్లా అథ్లెటిక్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ నెల 14వ తేదీన నాగారంలోని రాజారాం స్టేడియంలో, 19, 20 తేదీల్లో ఉస్మానియా యూనివర్సిటీలో నిర్వహించబోయే రాష్ట్ర స్థాయి సౌత్ జోన్ ఎంపికలకు జిల్లా జట్టుని ఎంపిక చేయడం జరుగుతుందని అధ్యక్ష కార్యదర్శులు రత్నాకర్ నరాల, రాజాగౌడ్ తెలియజేశారు. ఈ ఎంపికలు 14, 16, 18, 20 సంవత్సరాల బాలబాలికలకు నిర్వహించడం జరుగుతుందని, జనన ధృవీకరణ పత్రాలు వెంట తీసుకొని రాగలరని తెలియజేశారు. వయసు పరిమితి 14 సంవత్సరాల బాలబాలికలు 10-10-2010 నుండి 9-10-2012 లోపు జన్మించిన వారై ఉండాలి. 16 సంవత్సరాల బాలబాలికలు 10-10-2008 నుండి 9-10-2010 లోపు జన్మించిన వారై ఉండాలి. 18 సంవత్సరాల బాలబాలికలు 10-10-2006 నుండి 9-10-2008 సంవత్సరం లోపు జన్మించిన వారై ఉండాలి. 20 సంవత్సరాల బాలబాలికలు 10-10-2004 నుండి 9-10-2006 లోపు జన్మించిన వారు మాత్రమే తమ తమ ఏజ్ కేటగిరీలలో పాల్గొనాల్సిందిగా ఉంటుంది. 14 సంవత్సరాల బాలబాలికలకు ఎంపికలు నిర్వహించే ఈవెంట్స్ 60 మీటర్లు, 600 మీటర్లు, long jump, back throw, kids javelin అంశాలలో నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా 16 సంవత్సరాల బాలబాలికలకు 100 మీటర్లు, 300 మీటర్లు, 800 మీటర్లు, 2000 మీటర్లు పరుగు పందెం, అలాగే long jump, shot put, discus throw, javelin throw అంశాలు నిర్వహించడం జరుగుతుంది. 18 సంవత్సరాల బాలబాలికలకు నిర్వహించే ఈవెంట్స్ 100 మీటర్లు, 200 మీటర్లు, 800 మీటర్లు, 1500 మీటర్లు, long jump, shot put, javelin అంశాలలో ఈవెంట్స్ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా 20 సంవత్సరాల బాలబాలికలకు 100 మీటర్లు, 200 మీటర్లు, 400 మీటర్లు, 800 మీటర్లు, 3000 మీటర్లు పరుగు పందెం, అదేవిధంగా long jump, shot put, javelin throw ఎంపికలు నిర్వహించడం జరుగుతుంది. పాల్గొనే క్రీడాకారులు 13వ తేదీ సాయంత్రం 5 గంటల లోపు 100 రూపాయలు ఎంట్రీ ఫీ చెల్లించి రిజిస్ట్రేషన్ చేసుకోగలరు. రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి మాత్రమే పార్టిసిపేషన్ సర్టిఫికేట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇతర వివరాలకు సంప్రదించవలసిన నంబర్లు 9989040776. పార్టిసిపేషన్ చేసిన ప్రతి అథ్లెట్ కి పార్టిసిపేషన్ సర్టిఫికేట్, గెలుపొందిన అథ్లెట్స్ కి ఫస్ట్, సెకండ్, థర్డ్ మెడల్స్, అదేవిధంగా ప్రతి ఏజ్ గ్రూప్ లో ఇండివిజువల్ ఛాంపియన్స్, బాయ్స్ ఛాంపియన్షిప్ మరియు గర్ల్స్ ఛాంపియన్షిప్ ఇవ్వబడును. ఓవరాల్ ఛాంపియన్షిప్ మొదటి మూడు స్థానాలు, ఫస్ట్, సెకండ్, థర్డ్ మూడు స్కూళ్లకు ఓవరాల్ ఛాంపియన్షిప్స్ ఇవ్వడం జరుగుతుంది.